So hi, hello, నమస్తే, welcome back to my channel Devika's World. So first of all, I want to congratulate to all my brothers and sisters so who wrote the 10th exams. So lag లేకుండా మ్యాటర్లోకి వచ్చేస్తాను. సో రేపు 23 April 2025 10th results అనేవి రిలీజ్ అవ్వబోతున్నాయి. సో ఆ టెన్షన్ ఎలా ఉంటుంది అనేది ఆ ఫేజ్ మేము దాటేసి వచ్చేసాం కాబట్టి మాకు ఆ టెన్షన్ ఎలా ఉంటుంది అనేది మేము కూడా ఎక్స్పీరియన్స్ చేసాము. సో మీ ఈ వీడియో ఎజెండా ఏంటి అంటే జస్ట్ ఒక టెన్షన్ రిలీఫ్ కోసం. సో ఆ టెన్షన్ దాటి మేము వచ్చాం కాబట్టి, మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి I'm just sharing my experience and you don't have any tensions about the results. So మీరు ఏదైతే అటెంప్ట్ చేశారో అదే రిజల్ట్ కింద వస్తుంది. ఇంకా దానికి ఎందుకు టెన్షన్ చెప్పండి? ఎగ్జామ్స్ టెన్షను, ఎగ్జామ్స్ తర్వాత వచ్చే results tension of course ఉంటుంది. సో ఆ టెన్షన్ వల్ల ఎక్కువ మైండ్ ప్రెషర్ పెట్టేసుకొని results ఎలా వస్తాయో, అసలు వీడిని మ్యాచ్ చేయగలనా నేను, వాడిని మ్యాచ్ చేయగలనా నేను, అలాంటివి ఏం పెట్టుకోవద్దు. ఓకే, వచ్చిన రిజల్ట్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయండి. ఒకవేళ ఫర్ సపోజ్ అందరూ పాస్ అవ్వాలని కోరుకుందాం. ఫర్ సపోజ్ ప్రిపరేషన్లో ఏదైనా ప్రాబ్లం ఉండో, ఏదైనా సమ్ ప్రాబ్లం ఉండో మార్క్స్ తగ్గాయే అనుకోండి, అస్సలు టెన్షన్ పడద్దు. ఓకే, టెన్షన్ పడిపోయి ఎక్కువ టెన్షన్ పెట్టేసుకొని అయ్యో నేను ఇలా మ్యాచ్ చేయలేకపోయాను, నా పేరెంట్స్కి మాట వస్తుందేమో, అలాంటివి ఏం పెట్టుకోవద్దు. సో మనకి సెకండ్ ఛాన్స్ అనేది ఉన్నది. సో ఆ సప్లిమెంటరీలోని రాసి మీరు ప్రూవ్ చేసుకోవచ్చు. అర్థమైందా? సో అంతకు మించి ఏం టెన్షన్ పడిపోయి ఎక్కువ ఆలోచించేసుకొని ఎక్కువ ప్రెషర్ పెట్టేసుకొని ఏదేదో ఆలోచించవద్దు. ఓకే, సో ఇంకా చిన్న పిల్లల మైండ్ సెట్స్ ఉంటాయి కాబట్టి మీరు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు. సో వచ్చిన రిజల్ట్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేయండి. ఎస్, నేను ఇదే రాశాను, నాకు ఇదే వచ్చింది. ఎస్, ఒకవేళ అటెంప్ట్ బాగా రాలేదనుకోండి, you have second chance. So you have to prove it in second chance. చెప్పాలనుకుంటుంది ఏంటంటే బిఫోర్ the results కానీ ఆఫ్టర్ the results కానీ ఒకవేళ మార్క్స్ తక్కువ వస్తే నన్ను లూజర్లా చూస్తారేమో, నన్ను ఒక ఫెయిల్యూర్లా క్యాలిక్యులేట్ చేస్తారేమో, అసలు అలాంటివన్నీ మైండ్లో నుంచి తీసేయండి.
లూజర్ అయితే ఏముంది, సప్లిమెంటరీలో చూసుకుందాం, అక్కడ రాసి మనం ప్రూవ్ చేసుకోవచ్చు. అక్కడైనా నువ్వు పాస్ అయితే పాస్ అయినట్టే. అర్థమైందా? నువ్వు ఇప్పుడు ఈ మెయిన్లోనే పాస్ అయితే నిన్ను క్యాలిక్యులేట్ చేస్తారనే మైండ్ సెట్లో ఉండద్దు. ఓకేనా? So my dear brother and sisters, everyone has second chances. So అర్థమైంది కదా, నేను ఇది చెప్దామని ఈ వీడియో అనేది చేశాను. So I wish you all the best to everyone. So అందరూ పాస్ అయిపోతారు. ఒకవేళ పాస్ అవ్వకపోతే ఏం టెన్షన్ పడద్దు, మైండ్ ఫ్రీ చేసుకొని సప్లిమెంటరీకి ప్రిపేర్ అవ్వండి. సో ఫైనల్గా my dear parents, ఎవరైతే 10th results వచ్చి ఉన్నారో ఆ పేరెంట్స్, సో వాళ్ళకి ఒక రిక్వెస్టింగ్ వీడియో అంతే. సో ఒకవేళ మార్క్స్ తక్కువ వస్తే కనుక వాళ్ళతోని వీళ్ళతోని కంపేర్ చెయ్యొద్దు. వాళ్ళు అదే మైండ్లో పెట్టుకొని ఏవేవో ఆలోచిస్తారు. సో మీ సపోర్ట్ అనేది ఉంటే, అమ్మా నాన్న సపోర్ట్ అనేది ఉంటే కంపల్సరీ వాళ్ళు ఇంకా ముందుకి, I mean next ప్రిపరేషన్కి కొంచెం యాక్టివ్గా ఉంటారు. సో మీరే ఇక్కడ మార్క్స్ తక్కువ వచ్చాయి, వాళ్ళేదో అంటారు వీళ్ళేదో అంటారు అని చెప్పి మీరే మైండ్లో పెట్టేసుకుంటే మీతో పాటు తాను కూడా డల్ అయిపోతారనమాట. సో అదే, ఎందుకంటే మీ సపోర్ట్ లేనిదే వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు. So you have to support them. Me support ఉంటేనే వాళ్ళకి ఒక ధైర్యం అనమాట, అంతే, ఇంకేం లేదు. సో అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. It's just only awareness video to all the 10th students. Okay, I hope you like this video. Do like, share and subscribe Devika's World.